ఇది సమయం ద్వారా ప్రయాణించడానికి వీలు కల్పించే ఒక యంత్రాన్ని అనుకోకుండా కనుగొన్న ఇద్దరు స్నేహితుల యొక్క మైండ్ బెండింగ్ కథ. త్వరిత గమనిక, మీరు ఈ వీడియోలో చూసే అద్భుతమైన చిత్రాలన్నీ నేను ఏఐ ఉపయోగించి తయారు చేశాను. అవి అసలు సినిమా క్లిప్లు కావు, కానీ కథను సరదాగా, కొత్తగా చెప్పడానికి సహాయపడతాయి. ఆరోన్ మరియు ఏబ్ లను కలవండి. వీరు తమ సాధారణ ఉద్యోగాల తర్వాత గ్యారేజీలో చిన్న సాంకేతిక ప్రాజెక్టులపై పనిచేసే ఇద్దరు చాలా తెలివైన ఇంజనీర్లు. వారు వస్తువులు త్వరగా తుప్పు పట్టకుండా ఆపడానికి ఒక మార్గాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ ఒకరోజు, వారి యంత్రం వింతగా ప్రవర్తించడం ప్రారంభించింది. ఆ యంత్రం చిన్న వస్తువుల చుట్టూ ఉన్న గురుత్వాకర్షణను తగ్గించడం ప్రారంభిస్తుంది, అంటే అది వస్తువులు ఎంత బరువుగా ఉంటాయో మారుస్తుంది. ఆ యంత్రం కేవలం గురుత్వాకర్షణను మాత్రమే మార్చడం లేదని, అది చాలా, చాలా చిన్న టైమ్ లూప్ ను కూడా తయారు చేస్తుందని ఏబ్ గుర్తించాడు. అంటే ఆ పెట్టెలో ఒక గంటపాటు ఉంచిన ఏదైనా వస్తువు సుమారు ఒక గంట కాలంలో వెనుకకు ప్రయాణిస్తుంది. ఇది ఒక మినీ టైమ్ మెషిన్ లాంటిది, మరియు వారు ఈ పెద్ద రహస్యాన్ని తమ ఇద్దరి మధ్యే ఉంచాలని నిర్ణయించుకుంటారు. వారు ఆ యంత్రాన్ని ఖాళీ నిల్వ యూనిట్కు తరలించి, దానికంటే చాలా పెద్ద వెర్షన్ను తయారు చేస్తారు. వారు పెద్ద వెర్షన్ను ఒక పెట్టె అని పిలుస్తారు, ఎందుకంటే అది సరిగ్గా అలాగే కనిపిస్తుంది, నడవగలిగే పెద్ద, లోహపు పెట్టె. దాన్ని ఉపయోగించడానికి, మీరు లోపలికి వెళ్లి కొంత సమయం వేచి ఉండాలి. వారు త్వరగా నియమాలను నేర్చుకుంటారు. మీరు ఉదయం ఉదయం తొమ్మిది గంటలు గంటలకు పెట్టెలోపలికి వెళ్లి ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలు గంటలకు బయటకు వస్తే, మీరు పది నిమిషాలు కాలంలో వెనుకకు ప్రయాణించారు. మీరు బయటకు వచ్చినప్పుడు, అసలైన మీరు పెట్టెలోపలికి వెళ్లేవరకు మీరు వేచి ఉండాలి, లేకపోతే మీరు మిమ్మల్ని మీరు చూసుకుంటారు. ఇది ప్రధాన సమస్య, మీ మరొక స్వీయం ను చూడటం చాలా చెడ్డ మరియు ప్రమాదకరమైన ఆలోచన. డబ్బు సంపాదించడం వారి మొదటి పెద్ద పరీక్ష. ఏబ్కు స్టాక్ మార్కెట్ బాగా తెలుసు, మరియు అతను పెట్టెను ఉపయోగించి ఒకరోజు వెనుకకు వెళ్లి, గెలిచిన స్టాక్ ఎంపికలను గుర్తుంచుకుని, వాటిని తన అసలు స్వీయం డబ్బుతో కొనుగోలు చేస్తాడు. అది పని చేస్తుంది. వారు తక్షణమే ధనవంతులు అవుతారు, మరియు అది ఎలాగో ఎవరికీ తెలియదు. కానీ ఆ తర్వాత, విషయాలు మరింత గందరగోళంగా మారడం ప్రారంభిస్తాయి. ఏబ్ ఒక చిన్న, దాచిన వినికిడి పరికరాన్ని తయారుచేసి, ఇంకా జరగని సంభాషణలను వినడానికి పెట్టెను ఉపయోగిస్తాడు. వారు ఏమి చేస్తున్నారు మరియు అది భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుందో అని అతను చాలా ఆందోళన చెందడం ప్రారంభిస్తాడు. తాను మాత్రమే పెట్టెను ఉపయోగించడం లేదని ఏబ్ త్వరలోనే కనుగొంటాడు. ఆరోన్ తన సొంత రహస్య పెట్టెను తయారు చేశాడు. గతంలో ఒక చెడు సంఘటన జరగకుండా ఆపడానికి ఆరోన్ తన పెట్టెను ఉపయోగించి ఇంకా వెనుకకు ప్రయాణించాడు, కానీ అతను ఏబ్కు చెప్పలేదు.
స్నేహితులు ఒకరినొకరు నమ్మనందున పోరాడటం ప్రారంభిస్తారు. ఆరోన్ తమ గత తప్పులన్నింటినీ సరిదిద్దగలమని భావించి, పెట్టెను మరింత ఎక్కువగా ఉపయోగించాలనుకుంటాడు. అయితే, ఏబ్ వారు ఆపివేయాలని అనుకుంటాడు, ఎందుకంటే టైం ట్రావెల్తో ప్రపంచం చాలా గందరగోళంగా మారుతోంది. ఒకరోజు, అసలైన ఆరోన్కు గాయమై స్పృహ కోల్పోతాడు. ఇది ఒక సమస్య, ఎందుకంటే కాలంలో వెనుకకు వచ్చిన భవిష్యత్తు ఆరోన్ మాత్రమే ఇప్పుడు మిగిలి ఉన్నాడు. మొదటి పెట్టెను తయారుచేసిన అసలు ఆరోన్ శాశ్వతంగా పోయాడు. ఆపై, మరింత పెద్ద సమస్య కనిపిస్తుంది. నిల్వ యూనిట్ వద్ద థామస్ గ్రాంజర్ అనే వ్యక్తి తరచుగా కనిపిస్తూ ఉంటాడు. థామస్ గ్రాంజర్ టైం ట్రావెలర్ కాదు, కానీ అతను ఏబ్ మరియు ఆరోన్ అర్థం చేసుకోలేని ఒక రహస్య, పెద్ద ప్రణాళికలో పాలుపంచుకున్నాడు. థామస్ గ్రాంజర్ కూడా ఒక యాత్రికుడని, కానీ భవిష్యత్తులో చాలా దూరం నుండి వచ్చాడని ఏబ్ గ్రహిస్తాడు. అతను ఆరోన్ యొక్క పాత వెర్షన్, అతను చిన్న ఆరోన్లు పెద్ద తప్పులు చేయకుండా ఆపడానికి కాలంలో వెనుకకు ప్రయాణించాడు. ప్రధాన ఆరోన్ నియంత్రణ తీసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అతను ఏబ్ తయారుచేసిన మొదటి యంత్రాన్ని కనుగొని, ఏదైనా ఇబ్బంది మొదలవకముందే కాలంలో వెనుకకు వెళ్ళడానికి దానిని ఉపయోగిస్తాడు. ఆపమని చెప్పడానికి అతను తన యొక్క అన్ని ఇతర వెర్షన్లను కలవడానికి ప్రయత్నిస్తాడు. తనలో మరియు ఏబ్లో ఇప్పుడు అనేక వెర్షన్లు ఉన్నాయని, అందరూ తిరుగుతూ, గతం యొక్క వివిధ భాగాలను సరిచేయడానికి ప్రయత్నిస్తున్నారని అతను తెలుసుకుంటాడు. ఈ మొత్తం పరిస్థితి ఒక పెద్ద, గందరగోళమైన గజిబిజి, ఎవరైనా దానికి మరింత దారాన్ని జోడిస్తూ ఉండే నూలు బంతిని విడదీయడానికి ప్రయత్నించినట్లు. ప్రధాన ఆరోన్ తాను ప్రతిదీ సరిదిద్దలేనని గ్రహిస్తాడు. అతను మిగతా టైం ట్రావెలర్లందరినీ ఆపలేడు, మరియు విషయాలు ఉన్నట్లుగా వెనుకకు వెళ్ళలేడు. అతను పారిపోయి, సురక్షితమైన స్థలం నుండి ప్రతిదీ నియంత్రించడానికి ఒక పెద్ద, రహస్య సూపర్ బాక్స్ను తయారు చేయాలని నిర్ణయించుకుంటాడు. అతను ఏబ్ కాపీలలో ఒకదానిని ఒక పెట్టెలోకి వెళ్ళడానికి మోసం చేస్తాడు, మరియు పిచ్చిని ఆపడానికి ప్రయత్నిస్తూ అతన్ని అందులో చిక్కుకున్నట్లు వదిలేస్తాడు. అతను ఎవరినీ నమ్మలేనని అతనికి తెలుసు, తన బెస్ట్ ఫ్రెండ్ను కూడా నమ్మలేడు, ఎందుకంటే వారంతా వేరే లక్ష్యాలతో ఒకే వ్యక్తి యొక్క వేరే వెర్షన్లు. సినిమా ప్రధాన ఆరోన్తో ఫ్రాన్స్లో ముగుస్తుంది, అక్కడ అతను ఒక భారీ నిర్మాణాన్ని, పెట్టె యొక్క దిగ్గజ వెర్షన్ను నిర్మిస్తున్నాడు. అతను ఒంటరిగా ఉన్నాడు, తన కుటుంబం మరియు స్నేహితుల నుండి వేరుగా ఉన్నాడు. అందరికోసం TimeTravel సమస్యను నియంత్రించడానికి తన కొత్త సూపర్ బాక్స్ను ఉపయోగించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆపాలనుకున్న అసలైన ఏబ్ వెనుక ఉండిపోతాడు. అతను ప్రధాన ఆరోన్ను హెచ్చరిస్తాడు, అతను అతన్ని చూస్తూ ఉంటాడని మరియు అతను పెట్టెను చెడు కారణాల కోసం ఉపయోగిస్తే అతన్ని ఆపడానికి సిద్ధంగా ఉంటాడని.
కాబట్టి, ఇద్దరు స్నేహితులు మరియు వారి ఆవిష్కరణ యొక్క సరళమైన కథ, నమ్మకం మరియు శక్తి గురించి ఒక కథగా మారుతుంది. వారు సమయాన్ని మార్చే ఒక మార్గాన్ని కనుగొన్నారు, కానీ ఆ ప్రక్రియలో వారి స్నేహం మరియు వారి సరళమైన జీవితాలను కోల్పోయారు. మంచి ఉద్దేశాలతో ప్రారంభించినప్పటికీ, అతిగా శక్తిని పొందడం ఎలా ప్రతిదీ నాశనం చేస్తుందో అనేదానికి ఇది ఒక గమ్మత్తైన దృశ్యం. మీరు టైం మెషిన్ను కనుగొంటే మీరు ఏమి చేస్తారు? దిగువ వ్యాఖ్యలలో నాకు తెలియజేయండి మరియు మరింత సరళమైన సినిమా వివరణల కోసం TeluguRepo కు సభ్యత్వం పొందడం మర్చిపోవద్దు.